భవానీ అమ్మవారికి భక్తులు ప్రత్యేకంగా మాల వేసుకుంటారు. మాల వేసుకోవడం అంటే కేవలం ఒక అలవాటు కాదు, ఇది ఒక దీక్ష, భక్తి ప్రమాణం. దీని వెనుక ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఈరోజు మనం భవానీ మాత మాల వేసుకోవడం ఉన్న ప్రాధాన్యం గురించి తెలుసుకుందాం. అయితే పూర్వకాలంలో ఒక భక్తుడు ప్రతి సంవత్సరము భవానీ అమ్మవారికి మాల వేసుకుని నలభై రోజుల దీక్ష చేసేవాడు. అయితే ఒకసారి అతని స్నేహితుడు అడిగాడు, ఇలా ఎందుకు ఈ మాల వేసుకోవడం ఏంటి, అసలు ప్రత్యేకత ఏంటి అని చెప్పేసి అడిగాడు. ఎందుకు ఇంత కష్టంగా నియమాలు పాటించాలని చెప్పేసి అడగగా అప్పుడు ఆ భక్తుడు ఇలా చెప్తాడనమాట, మాల అంటే కేవలం తులసి రుద్రాక్ష కాదు, ఇది భక్తి సంకేతం. నేను మాల వేసుకున్న వెంటనే నా మనసులో ఒక వాగ్దానం జరుగుతుంది. ఇక నుంచి ఈ రోజుల్లో నేను శరీరాన్ని పవిత్రంగా, మనసును ప్రశాంతంగా ఉంచుతాను, దేవి కోసం మాత్రమే బ్రతుకుతాను. మరియు మాల వేసుకోవడం అంటే మనసులోని చెడు అలవాటును వదిలేయడము, శరీరాను శరీరం మనసును ఆత్మశుద్ధి చేయడము, ప్రతిరోజు అమ్మవారిని స్మరించడము. మాల వేసుకున్న వారు పూజలో, జపంలో, సేవలో నిమగ్నం అవుతారు. ఇది నియమం, భక్తి, అంకిత భావంకు ప్రతీక. భవానీ మాత మాల వేసుకోవడం వెనుక ఉన్న అసలు అర్థం అమ్మవారిని మన హృదయంలో కూర్చోపెట్టుకోవడం అన్నమాట. సో మాల వేసుకున్న వెంటనే మన జీవితం ఒక దీక్షగా మారుతుంది. కోపం, అహంకారము, చెడవాల చెడు అలవాట్లను వదిలి పవిత్రతో పవిత్రతతో భక్తితో ఉండాలి. మాల వేసుకోవడం అంటే అమ్మవారికి ఇచ్చిన మాట, ఆ మాట నిలబెట్టుకోవడమే నిజమైన భక్తి అని ఆ స్నేహితుడు తనతో చెప్తాడు. ఇలా మాల వేసుకోవడం అంటే కేవలం శరీరానికి మాల వేసుకోవడం కాదు, హృదయానికి అమ్మవారి స్మరణ కట్టుకోవడం. అలా ఉన్నప్పుడు అమ్మవారి ఆశీర్వాదము ఎప్పటికీ మనతో ఉంటుంది. జై భవానీ మాత, జై దుర్గా భవానీ. ఈరోజు నేను మా పాప అయితే మాల వేసుకున్నాము. మా కాలనీలో టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి మాల మాత్రం భవానీ అమ్మవారి మాల మాత్రం మేము వేసుకున్నాము. సో ఈ సంవత్సరము చాలా మంచిగా అనిపించింది. సో ఇలాగే అనిపిస్తే నేను ఎవ్రీ ఇయర్ ఇప్పటి నుంచి నా కంఠంలో ప్రాణం ఉన్నన్ని రోజులు అమ్మవారికి నేనైతే మాల వేసుకుంటాను. జై దుర్గా భవానీ, జై భవానీ మాత, జై భవానీ మాత. అయితే గురువు గారు ఇలా చెప్తారనమాట, మాల వేసుకున్నప్పుడు అది నీకు ఒక కట్టుబాటు. ఎలా సైనికుడు యుద్ధానికి వెళ్ళే ముందు కవచం, ధరించుకుంటాడో అలాగే భక్తుడు అమ్మవారి సేవలోకి వెళ్ళేటప్పుడు మాల వేసుకుంటాడు. మాల వేసుకున్న వెంటనే నీ ఆలోచనలు పవిత్రమవుతాయి. నీ ప్రతి పని మరియు అమ్మవారికి అర్పణ అవుతుంది. మాల వేసుకోవడం అంటే చెడు అలవాట్లకు తాళం వేయడము, కోపం, అహంకారం, అసహాన్ని వదిలివేయటం, ప్రతిరోజు అమ్మవారిని స్మరించుకోవడం, శరీరానికి పవిత్రత, మనసుకు ప్రశాంతత, ఆత్మకు శక్తి ఇవ్వడం. మాలలో ప్రతి గజం ఒక కోరిక, ఒక ప్రార్థన, ఒక భక్తి బంధం. అమ్మవారు ఆ మాటను స్వీకరించినప్పుడు అది మనసులోని భక్తికి అంగీకరించినట్టే అవుతుందని చెప్పేసి అమ్మవారిని ప్రతి క్షణం కూడా మనము స్మరించుకోవాలి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి మనము కనకధార పారాయణం చేసిన, లలితా చాలీస చదివిన అమ్మవారికి ఎంతో సంతోషం అన్నమాట. ఈ అమ్మవారిని ఈ నవరాత్రులలో ఎంతో మంచిగా ఘనంగా అమ్మవారికి అలంకారం అంటే చాలా ప్రీతి. సో ఈ నవరాత్రులు అమ్మవారిని అలంకరించడం, ప్రతిరోజు ఒక అవతారంతో అమ్మవారిని దర్శించుకోవడం, అమ్మవారిని అలా రెడీ చేయడం, అమ్మవారికి మంచి అవి ప్రసాదాలు చేసి పెట్టడం, ఇలాంటి మంచి పనులు చేసి అమ్మవారిని ప్రతి క్షణం కూడా మనము స్మరించుకొని ఈ నవరాత్రులు పరిశుద్ధంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజలు చేస్తే అమ్మవారి కృపకు మనం పాత్రలు అవుదాము. జై భవానీ మాత, జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ, జై భవానీ మాత.
లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఏరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకుని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా
కంచి కామాక్షివైనావు. లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఇలా మనం లలితా చాలా చాలీసా అయినా చదువుకోవచ్చు, కనకధార స్తోత్రమైనా చదువుకోవచ్చు. మనము అమ్మవారికి సంబంధించిన ఏ శ్లోకాలైనా మనము స్మరించవచ్చు. ఇలా అమ్మవారి శ్లోకాలు స్మరించుకుంటూ అమ్మవారిని ఆరాధించుకుంటూ పూజలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీమాత్రే నమః. చూస్తూ ఉండండి సనాతన ధర్మం.